Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, తల్లి సర్వ నిశ్చయంగా 100కి 100% ఇది నీకోసమే, చిరునవ్వుతో విను తల్లి అని చెప్పి బాబాగారు మనకు ఒక సందేశం తీసుకొచ్చారు. అది ఏంటి, ఏం చెప్పబోతున్నారని మన సాయినాథుని మాటల్లోనే విందామా? బిడ్డ, ఇప్పుడు ఈ క్షణం నీ మనసు కృంగిపోయి ఉంది, మన పోరాటాలతో అలజడిగా ఉంది. ఒక్కో క్షణం బాబా ఆశీర్వాదిస్తున్నాడా నన్ను, బాబాని మనసు నిండుగా నింపుకొని ఉన్నాను కదా, బాబా నామాన్ని స్మరిస్తున్నా సరే నాకు మాత్రం దుఃఖం ఆగడం లేదే, నాకు దుఃఖం రాకుండా చేయలేరా, నా కర్మలు నేనే అనుభవిస్తున్నాను, అలాంటప్పుడు బాబాని ఆరాధించటంలో ఏం లాభం అని ఇలా నీ మనసులో పలు రకాలుగా ఆలోచనలతో సతమతమైపోతూ కొన్నిసార్లు నన్ను ప్రశ్నిస్తూ ఉన్నావు. ఇలాంటి ఆలోచనలు కదా నీ మనసులో తొలగించాల్సింది. ఇలాంటి వాటిని సరైనవి అని నేను చెప్పను బిడ్డ. నా అనుగ్రహం వల్ల నిన్ను నువ్వు ఆరాధిస్తున్నావు, నన్ను పూజిస్తున్నావు, స్మరిస్తున్నావు. అలా నన్ను స్మరించే అవకాశం కలిగింది అంటే నీకు ఒక యోగం వచ్చినట్లే. ఈ జన్మలో జరిగినవన్నీ నీకు అన్నీ బాగా నీకు తెలుసు. అంటే ఈ జన్మకి నువ్వు నీకు నువ్వే సాక్షి. కానీ నీ అన్ని పూర్వజన్మ కర్మఫలాలు వాటన్నిటికీ నేను సాక్షిని. నీ పూర్వజన్మలో ఏం జరిగిందో, ఇప్పుడు ఏం జరుగుతుందో, ఇక మీద ఏం జరగబోతుందో అన్నిటికీ నీ బాబాని నేనే కదా సాక్షి. నీ జరిగిపోయిన జన్మలో చెడు జరిగింది. ఆ చెడునంతా తగ్గించటానికి నేను ప్రయత్నిస్తున్నానమ్మా, ఎందుకంటే నువ్వు ఈ సాయి బిడ్డవు కాబట్టి. సరే, ఇప్పుడు నీ ప్రశ్న ఏంటి తల్లి? పూర్వజన్మ పాపకర్మల వల్ల కర్మ దోషాలు, కర్మ దుఃఖాలు నేను అనుభవిస్తున్నాను అనే కదా. ఇందులో బాబా ఏం చేస్తున్నాడు అనేదే కదా నీ ప్రశ్న. నేను నీ కర్మలను తగ్గిస్తున్నాను తల్లి. నువ్వు అనుభవించాల్సిన కర్మలు బాబా చాలా వరకు తగ్గిస్తున్నాను. జరుగుతుందా అనే నీ విధిబడే నీ విధిని నేను తిరగరాస్తున్నాను. కానీ కొన్ని కొన్ని మార్పులు చేయగలను, కొన్ని నీకు నెరవేర్చగలను. అదే జీవితంలో కూడా జరుగుతుంది. ఇవన్నీ కొద్దిగా దాపరికంగా జరుగుతుంది అంతే. అది తెలుసుకోలేకపోతే నువ్వు నన్ను నిందించటంలో ఎలాంటి తప్పు లేదు. కాబట్టి తెలుసుకో. తెలుసుకుంటే నువ్వు నన్ను ఎలాంటి నిందలు అనేది వేయలేవు. నేను ఏం చేయగలను చెప్పు అని నీకు నువ్వే ప్రశ్నించుకుంటావు. నీ కర్మలన్నీ తొలగే వరకు ఎదురు చూడాల్సిందే కదా. కానీ నీ కర్మలు తొలగిపోతే యోగం జరుగుతుంది కదా. ఈ విషయం నువ్వు ఎలా మర్చావు?
అది ఎవరి వలన కూడా మార్చలేరమ్మా. ఇప్పుడు నీ కాల సమయాన నీకు ఆనందంతో ఉండటానికి నీకు కొద్దిగా కాలం అనేది అనుకూలిస్తుంది. ఆ అనుకూలించిన కాలం నువ్వు గమనించు, అర్థం చేసుకో. కాల సమయం కొద్దిగా ఆలస్యం అవుతుంది అంతే తప్పితే తప్పకుండా నీకు మంచి కాలం వస్తుంది. జరుగుతుందా జరగదా అని అనడం కంటే కొన్ని రోజులు ఓపికగా ఉంటే తప్పక జరుగుతుంది అనే నమ్మకం నువ్వు పెంచుకోవచ్చు కదా. కాబట్టి నా నామస్మరణ చేసేందులో నన్ను ధ్యానించడంలో ఎలాంటి సందేహం వద్దు బిడ్డ. నా నామజపం చేస్తూ ఉండు తల్లి, నీ కోరికలు అన్నీ తీరుతాయి, నీ కష్టం తగ్గుతుంది, అంతా మంచే జరుగుతుంది. ఒక్కొక్క రోజుకి ఒక్కొక్కసారి అయినా సరే బాబా సాయిరామ్ అని పిలువు. నీ జీవితంలో ఇప్పటి వరకు లేని మార్పులు నేను కల్పిస్తాను. దిగులు వద్దమ్మా, నువ్వు సరైన దారిలోనే నడుస్తున్నావు. నేను నిన్ను సరైన బాటలోనే నడిపిస్తున్నాను. జరిగేది తప్పక జరుగుతుంది, నువ్వు కోరింది తప్పక నెరవేరుతుంది. నీకు ఎంతో ప్రీతికరమైన జీవితం తప్పక అందుతుంది. పడ్డ శ్రమ వృధా కాదు. రాబోయే కాలం నీకు అంతా శుభమే. నీ లక్ష్యం నువ్వు చేరుకుంటావు. కానీ అది చేరటానికి నీకు కొద్దిగా గురి అనేది ఉండాలి. అన్నీ ఎదుర్కోగల పక్కం అనేది కావాలి. నీకు ప్రతి క్షణం ఏదో ఒక సమస్య వస్తుంది అని కంగారు పడకు. నీకు ఎన్నోసార్లు చెప్పాను, ఇది అందరికీ జరిగేదే అని. నీకు పెద్దదిగా కనిపించేది అందరికీ చిన్న సమస్యగా ఉంటుంది. నీకు చిన్న సమస్యగా ఉండేది అందరికీ పెద్ద సమస్యగా ఉంటుంది. కానీ నీకు మాత్రం కష్టం వస్తుందని అపోహలో ఉండకు. సమస్య అనేది ప్రతి ఒక్కరికి వచ్చేదే పోయేదే. దాన్ని మనోధైర్యంతో ఎదుర్కోవాలి, కానీ మనోధైర్యాన్ని కోల్పోకూడదు. ఎలా కాకుండా నా బాబా నన్ను రక్షిస్తారు అంటే నువ్వు తప్పక గెలుస్తావు. ఏదైనా జయించగలను అని నా మీద నమ్మకంతో ఉండు. నీకెందుకు తల్లి భయం? ధైర్యంగా ఉండమ్మా. నీకు ఎవ్వరూ లేరు అనుకోవద్దు. నీకు నేనున్నానని మరువద్దు బిడ్డ. మన బంధం దృఢమైనది కాబట్టి నిన్ను కాపాడేందుకు ఈ వాక్కులు నీ వరకు చేర్చాను. వీటిని జాగ్రత్తగా నువ్వు గమనించి పాటించావంటే నీ జీవిత లక్ష్యాన్ని చేరుకుంటావు. నీ అన్ని కోరికలు తీరుతాయి. నీకు నీ బాబా తోడు ఉండగా నీకు భయమెందుకు తల్లి? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.